ఆనపకాయ తీసుకున్నాను. ఆనపకాయతో హల్వా చేయడం ఎలాగో చూపించబోతున్నాను. ఇది చెక్క అంతా తీసేసి ఇలా తురిమేసుకోవాలి. బాగా తురిమేసుకోవాలి. తురుముకున్న తర్వాత షుగరు, మిల్క్ తీసుకోవాలి. దీనికి సరిపడా నెయ్యిని కూడా తీసుకోవాలి. ముందైతే ఇవి ఆనపకాయ ముక్కలన్నింటినీ చక్కగా తురిమేసుకోవాలి. ఇలా తురిమేసుకున్న తర్వాత ఇది నాకు 4 కప్పులు వచ్చింది ఆనపకాయ తురుము. ఆనపకాయ అయినా సొరకాయ అయినా ఒకటే. ఆనపకాయ తురుము 4 కప్స్ వచ్చింది. దీనికి మిల్క్ వేసుకుంటున్నాను. 2 కప్స్ వేసుకోవాలి. ఇక్కడ 1 కప్పు సరిపోతుంది షుగర్ అనేది. నెయ్యి ఒక గ్లాసుడు 1 కప్పు తీసుకుంటున్నాను. ముందుగా ప్యాన్లో ఆయిల్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ అనేసినట్టు ముందుగా నెయ్యి వేసుకోవాలి. పాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలోనే జీడిపప్పు, కిస్మిస్, బాదం వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేయించుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాన్లోనే 4 కప్స్ ఆనపకాయ తురుము వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ తురుముని వేసేసుకోవాలి. అంతా ఆనపకాయ తురుముని వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. 4-6 మినిట్స్ వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇందులో వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకోవాలి. ఇంకొంచెం బాగా దగ్గరికి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పాలు వేసుకోవాలి.
ఇప్పుడు బాగా దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు పాలు వేసేసుకుందాము. పాలు వేసుకున్నా కానీ మిల్క్ పౌడర్ కూడా వేసుకుంటారు, అప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది. నేను మరొక కప్పు పాలు వేసేసుకుంటున్నాను. 2 కప్స్ వేసుకుంటున్నాను పాలు. 2 కప్స్ మిల్క్ వేసేసాను. మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ కూడా వేసుకోండి, లేకపోతే 2 కప్స్ మిల్క్ వేసుకోండి. 4 కప్స్ ఆనపకాయ తురుముకి 2 కప్స్ మిల్క్ వేసుకోండి. ఒకవేళ మిల్క్ పౌడర్ వేస్తున్నారు అంటే 1 కప్పు మిల్క్ వేస్తే సరిపోతుంది. ఇది కొంచెం దగ్గరగా మగ్గిపోయిన తర్వాత మూత పెట్టుకుని బాగా వేయించుకోవాలి. మగ్గిపోయిన తర్వాత షుగర్ వేసేసుకోవాలి. ఇలా బాగా మగ్గిపోతున్నప్పుడు మూత పెట్టడం, మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి, గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడ వాడడం లేదు ఫుడ్ కలరు. 1 కప్పు షుగర్ వేసేసుకోవాలి. మనం ఏ కప్పుతో ఆనపకాయ తురుము కొలుచుకున్నామో అదే కప్పుతో 4 కప్స్ వరకు షుగర్ వేసేసి 1 కప్ షుగర్ వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఏ కప్తో అయితే ఆనపకాయ తురుమును కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వేసుకుంటే సరిపోతుంది షుగరు. ఇది బాగా దగ్గరికి మగ్గిపోవాలన్నమాట. ఇలా దగ్గరగా వేయించేసుకోవాలి. షుగర్ వేసుకున్నాం కదా, అలా దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలాచీ పౌడర్ వేసేసుకుంటున్నాను. ఎలాచీ పౌడర్ వేసుకుని బాగా కలిపేస్తున్నాను అన్నమాట. ఎలాచీ పౌడర్ వేయడం వలన అన్ని స్వీట్స్లోనే ఎలాచీ వేస్తాం కదా, ఈ షుగర్ వలన వెగట అనేది రాకుండా ఇంకా సువాసన కోసం ఎలాచీ వేసుకుంటాం. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుంటున్నాం.
ఇలా బాగా కలుపుకుంటే ఆనపకాయ హల్వా రెడీ అయిపోయింది. పిల్లలకి ఎంతో ఇష్టంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనపకాయలు వస్తున్నాయి కదా ఈ సీజన్లో, ట్రై చేసి చూడండి. చూస్తున్నారుగా, ఆనపకాయ హల్వా రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మా పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి పిల్లలు ఎవరైనా కానీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఇదే ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.